హాయ్.
హాయ్.
మీ పేరు?
వంశీ.
చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఒక మూవీ ఉంది, ఏంటది?
కల్కి. కల్కి.
ఆల్ఫాబెట్స్లో ఒక అంటే ఒక్క పేరు చెప్తే అది మూవీ అవుతుంది.
ఒక పేరు అంటే అర్థం కాలేక మళ్ళీ ఒకసారి. అంటే అర్థం కాలేక మళ్ళీ ఒకసారి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ఉంటాయి కదా, ఆ- అందులో ఒక మూవీ ఉంది, ఏంటది? ఒక లెటరే మూవీ.
ఒకటి లెటరా? ఏముందిరా ఏముందిరా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
చాలా ఉన్నాయి, నాకు ఒక మూవీ చెప్పినా చాలు.
I.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
అర్థం కాలే అన్నా.
అంటే అది రే రామ్.
సరే, ఒక లీఫ్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి?
లీఫ్ ఇయర్ అంటే లీఫ్ ఇయర్ అంటే
నాకు కూడా తెలియదు, ఇప్పుడే తెలుసుకున్నది ఇప్పుడు.
నాకు తెలియదు.
లీఫ్ ఇయర్ అంటే
లీఫ్ ఇయర్ అంటే వన్ ఇయర్ లెక్కనా? లీఫ్ ఇయర్ అంటే వన్ ఇయర్ లెక్కనా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఆ, ఒక వన్ ఇయర్లో లీఫ్ ఇయర్.
లీఫ్ ఇయర్ అంటే తెలియదాకా తెలియదాకా.
లీఫ్ ఇయర్ అంటే తెలీదా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫైవ్ ఇయర్స్కి ఒకసారి లీఫ్ ఇయర్ అంటారా?
Four years.
Four ఇయర్స్కి ఒకసారి లీఫ్ ఇయర్.
ఒక లీఫ్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి?
వన్ ఇయర్కి ఎన్ని డేస్ రా? వన్ ఇయర్కి ఎన్ని డేస్ రా?
నీ బొందరా, నీ బొంద.
వన్ ఇయర్కి ఎన్ని డేస్ రా? Three sixty. Three sixty into ఫోరా? Three sixty into four అంటే ఏమో అంత ఐడియా లేదు. త్రీ సిక్స్టీ ఇంటూ ఫోర్ అంటే ఏమో అంత ఐడియా లేదు.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
క్యాల్కులేట్ చేసుకో.
వన్ ఇయర్కి ఎన్ని డేస్?
మ్యాథ్స్లో వీక్ అక్క నేను, మ్యాథ్స్లో వీక్ అక్క నేను.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
వన్ ఇయర్కి ఎన్ని డేస్ ఉంటాయి?
Three sixty three sixty.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
Three sixty.
Three sixty days.
ఆడ ఎప్పుడు
ఏడ నేర్చుకున్నావు?
Three sixty five.
Correct, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
Three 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 thirty five రా రే, త్రీ థర్టీ ఫైవ్ రా రే.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
Three thirty five.
సరే, నీకు ఛాన్స్ ఎన్ని ఎన్ని టూ టైమ్స్లో చెప్పాలి. వన్ ఇయర్కి ఎన్ని డేస్ ఉంటాయి?
Three sixty five.
Three sixty five
కన్ఫామ్గా చెప్పు.
కన్ఫామ్ అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ అక్క.
సరే, ఒక లీఫ్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి?
త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే నైన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటున్నాం, ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటున్నాం.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటా.
ఏ విధంగా రా? ఏ విధంగా రా? ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట లీఫ్ ఇయర్కి డేస్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏముండవు నాకు, ఒక
ఒక
సిక్స్ హండ్రెడ్ ఉంటాయేమో, సిక్స్ హండ్రెడ్ ఉంటాయేమో.
చెప్పనా చెప్పనా?
Three sixty five days leap ఇయర్కే three sixty five days ఉంటాయి అనుకుంటా అక్క.
మరి నార్మల్ ఇయర్కి
Three sixty D three sixty D
three sixty six
three sixty six
ఎలా ఎలా చెప్పు?
ట్వెల్వ్ మంత్స్ కాదు అక్క మా ఇయర్కి.
అచ్చా, every year February twenty eight వస్తుంది, కానీ ఒక లీఫ్ ఇయర్కి ఫిబ్రవరి ట్వంటీ నైన్ వస్తుంది కాబట్టి ఒక day extra.
That I think వాటో what.
Okay okay, four ఇయర్స్కి ఒకసారి అది.
ఫోర్ ఇయర్స్కి ఒకసారి three sixty six days.
Okay okay ఓకే.
ఓకేనా? సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా.
ఇకేం వద్దన్నా,
చాలకిగా
గుచ్చుకుంటుంది కానీ సూది కాదు. లాస్ట్ క్వశ్చన్. కలర్స్ కలర్స్ లో ఉంటుంది కానీ స్కెచ్ కాదు, ఏంటి?
కలర్స్ కలర్స్ ఉంటుందా స్కెచ్ కాదా? ఏంటిరా కలర్స్ కలర్స్ ఉంటుందా అని స్కెచ్ కాదంట.
గుచ్చుకుంటుంది, గుచ్చితే గుచ్చుకుంటుంది.
సూది అనుకుంటా.
Wrong answer.
సూది కాదు, సూది కలర్స్ లో ఉండదు.
పెన్సిల్.
దగ్గరికి వచ్చినావు.
Needle pencil, needle pencil.
చాలా సెకలు ఉన్నారా నీలో.
పెన్నా?
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Right answer.
Pen right answer.
Next జన్మ అంటుంటే ఎలా పుట్టాలనుకో?
నెక్స్ట్ జన్మ ఎట్లా ఉంటా?
ఫుల్ మ్యాథమెటిక్స్ వచ్చి పుట్టాలా?
అంత అంత సీన్ ఏం లేదు చదువు, అంత అంత ఏం లేదక్క. అంత అంత సీన్ ఏం లేదు చదువు, అంత అంత ఏం లేదక్క చదువు గురించి.
చెప్పు మరి.
ఎట్లా ఉంటా నార్మల్ మనిషి లెక్క కాకుండా వేరే ఏదైనా జంతువు లెక్క ఉంటే బాగున్నాను.
ఏ జంతువు?
కుక్క అనుకుంటున్నాక, కుక్క అనుకుంటున్నాక.
కుక్క ఎందుకు?
దాన్నైనా ఇంట్లో మంచిగా చదువుకుంటారాక, దాన్నైనా ఇంట్లో మంచిగా చదువుకుంటారాక.
ఏ
సాక్కుంటారు,
సాదుకుంటారు మంచిగా.
కొన్ని కుక్కలను కొడుతురు కూడా కదా.
కొన్ని కుక్క ఇంట్లో చదువుకుంటారు మంచిగా.
మంచి కుక్కలాగా బొచ్చి కుక్కలాగా పుట్టాలి అంతేనా?
బొచ్చి కుక్క అంటే ఏదో ఒకటి నార్మల్ కుక్క మంచిగా చదువుకుంటారు,
మంచిగా ప్రీతి ఉండాలి కుక్క పిల్ల, అంతేనా?
అంతే.
ఎందుకు మనిషి జన్మ వద్దు?
మంచిది చాలా నీచంగా చూస్తారు అంత బయట, నీచంగా చూస్తారు అంత బయట.
ఎందుకు నీచంగా చూస్తారు?
ఎందుకంటే ఏమో చెడు అలవాట్లు ఎక్కువ.
మ్యాథ్స్ రానందుక?
ఆ?
మ్యాథ్స్ రానందుక?
అదే, చదివి రానందుకు అక్క, చదివి రానందుకు అక్క.
చదువు రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఏ, మనకేం తెలుసు అక్క చదువు రాని ఎంత చాలా మంది ఉన్నారు. గో వాడిగిట్టి
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
సరే, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో అల్లు అర్జున్.
అల్లు అర్జున్ ఒక డైలాగ్ చెప్పు.
అది వద్దులే.
ఒకే ఒక డైలాగ్ లాస్ట్, ఇంకా తర్వాత వెళ్ళిపోను.
అది తగ్గేలే అని పుష్ప సినిమా డైలాగ్.
తర్వాత చూస్తే అది అందరూ చెప్తారు అబ్బా, కొత్తగా చెప్పు.
కొత్త సినిమా అంటే పుష్ప టూ ఇంకా రిలీజ్ అవుతుంది కదా, అదే ట్రెండింగ్ లో ఉంది. వేరే కొత్తగా ఏం-
ఓల్డ్ది.
రావట్లేదే.
ఏమున్నాయిరా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
సడన్ గా సడన్ గా అడిగితే ఎట్లా అక్క?
అల్లు అర్జున్ ఫ్యానే కదా?
అల్లు అర్జున్.
ఆ, చెప్పు మళ్ళా.
త- కానీ చాలా తక్కువ చూస్తాక సినిమాలు నేను, త- కానీ చాలా తక్కువ చూస్తాక సినిమాలు నేను.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అల్లు అర్జున్ ఫ్యాన్ అన్నాక చెప్పాలి.
అది అవదమ్మా.
లేకపోతే ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆడుకుంటారు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటే ఏమున్నాయక పవన్ కళ్యాణ్ ఆ? ఏ తగ్గేదిలే అని ఒకటి.
పవన్ కళ్యాణ్ విత్ మేనరిజం చెప్పు.
ఆ?
విత్ మేనరిజం చెప్పు.
తగ్గేదిలే.
సీరియస్.
సీరియస్ సీరియస్ అంటే ఫన్నీ జోక్స్ అడుగుతున్నారు కదా అక్క, నవ్వాలి కదా కల్లా సీరియస్.
ఇప్పుడు అన్ని రకాలుగా చేయాలి లాస్ట్.
తగ్గేదేలే.
Thank you. Hi.
Hi అక్క.
పేరు?
దీపక్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతా. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఒక మూవీ ఉంటుంది, ఏంటి ఆ movie?
A B C D anybody can dance. A B C D anybody can dance.
ఒక్క లెటర్.
నీ బొందరా, నీ బొంద.
Only one letter.
చాలా మూవీస్ ఉన్నాయి. వన్ వన్ లెటరా?
ఓన్లీ వన్ లెటర్తో ఉంది.
క్లూ ఇవ్వచ్చు కదా అక్క.
ఓన్లీ వన్ లెటర్తో మూవీ అవుతుంది.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అచ్చా.
చూపియరా?
చూపి అని చెప్పాలి, చూపించినా నీకు అర్థం కాదు అది.
ఏదా కానీ
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏదా కానీ బ్రో.
చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు.
ఒక్క లెటర్ తోటి.
ఒక లెటర్తో ఒక మూవీ ఉంటుంది, మంచి మూవీ.
ఏ.
ఏ మూవీ ఉందా?
Triple A.
అది థియేటర్ మూవీ కాదు.
మూవీయా?
That I think వాటో what.
Web series అనుకున్నా. సారీ సారీ, తెలుగు మీడియం అర్థం కాలే.
అచ్చా. చెప్పాలి.
క్లూ ఇస్తే చెప్తారక్క ఎంత.
అరే క్లూ ఏంట్రా, ఒక లెటర్తో మూవీస్ చాలా ఉన్నాయి. క్లూ ఇవ్వనా?
డి.
Wrong answer.
ఉంది.
డి, ఓన్లీ డితో రాదు, డి వస్తుంది.
ఓకే ఓకే సర్లే అక్క.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
తెలుగు మీడియం కదా. డి ఇవ్వండి.
క్లూ ఇవ్వనా? Amy Jackson hero.
Amy Jackson హీరోయినా? హీరో
చాలా సెకలు ఉన్నారా నీలో.
తమిళ్ మూవీ అది, తెలుగులో డబ్బింగ్ అయింది.
వస్తుంది వస్తుంది.
ఏమొచ్చేస్తుందిరా ఆన్సర్ సార్? అరే మీరు వైవాలు నేర్చుకుంటున్నారా, యాక్టింగ్లు నేర్చుకుంటున్నారా?
రావాలి రావాలి, జల్దీ రావాలి, తొందరగా తొందరగా.
అమీర్ అమీర్పేట దగ్గర వరకు వచ్చింది, ఇక్కడికి రాగానే చెప్తా.
హీరో పేరు చెప్తే వస్తుంది.
సెకండ్ విక్రమ్ వద్దులే.
విక్రమ్. Amy Jackson.
వి సినిమా నాలెడ్జ్ తక్కువ అక్క కొంచెం.
మంచి సినిమా చెప్తున్నా, చెప్పనా?
చెప్పండి.
ఐ.
అదే నేను చెప్దాం అనుకున్నా, అదే నేను చెప్దాం అనుకున్నా. మీకు తెలుసా లేదు మీకు తెలుసా లేదని టెస్ట్ చేసిన
టాపిక్ ట్రాఫిక్ లో అయిపోయిందిరా
బ్రో, మీకు తెలుసా లేదని టెస్ట్ చేసిన అంతే.
నీ కోసం ఇంకో క్వశ్చన్, ఒక లీఫ్ ఇయర్ లో ఎన్ని డేస్ ఉంటాయి?
Three sixty six. Leap ఇయరా? ఓ తగ్గుతుంది తగ్గుతుంది, sorry. Three fifty four three fifty four.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
Three sixty two. Three
Two three sixty two పోయిందా?
Three sixty three.
అసలు వన్ ఇయర్కి ఎన్ని డేస్ ఉంటాయి?
Three sixty five.
Three sixty five కన్ఫర్మా?
కన్ఫర్మే. మా అయ్య చూస్తే, మా డాడీ చూస్తే కుత్త వాళ్ళ కొడతాడు నన్ను.
లీఫ్ ఇయర్లో ఎన్ని ఉంటాయి?
మా డాడీ చూస్తే కుత్త వాళ్ళ కొడతాడు నన్ను.
ఒక లీఫ్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి?
అక్కడ టూ డేస్ పోతే అక్క, అంటే
ఎక్కడ టూ డేస్ పోతాయి?
లీఫ్ ఇయర్లో ఒక డే పెరుగుతుంది, త్రీ సిక్స్టీ సిక్స్. ఫస్ట్ చెప్పినా కదా అక్క.
మరి ఎందుకు కన్ఫ్యూజ్ అయినా?
అంటే అది రే రామ్,
నువ్వు ఎట్లా బ్రో, ఏ అన్యాయం ఇది.
చీటింగ్ కర్తా హై తూ, చీటింగ్ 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 కర్తా హై తూ.
కన్ఫ్యూజ్ చేసి కన్ఫ్యూజ్ కాలేంటారు.
ఇంకో క్వశ్చన్.
మా అకౌంట్ సార్ లెక్కనే ఉన్నారు మీరు.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఇంకో క్వశ్చన్, గుచ్చుకుంటుంది కానీ సూది కాదు, కలర్స్ కలర్స్ లో ఉంటుంది కానీ స్కెచ్ కాదు, ఏంటది?
గుచ్చుకుంటుంది కానీ
మ- ఎవరైనా గుచ్చితే గుచ్చుకుంటుంది, కలర్స్ కలర్స్ లో ఉంటుంది, ఏంటది?
పెన్ను.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
Pen. మా ఫ్రెండ్ గారు రోజు ఇక్కడ మా ఫ్రెండ్ గారు రోజు ఇక్కడ గుచ్చుతాడు.
అవునా? సరే, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎన్టీఆర్.
Right answer.
NTR పెన్నే కదా.
ఎన్టీఆర్ ఒక డైలాగ్.